TSPSC గ్రూప్2 exam ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఫస్ట్ మనకి సిలబస్ పైన ఒక అవగాహన అనేది ఉండాలి. ఇగో ఇది పేపర్ 1కి సంబంధించిన సిలబస్. ఈ పేపర్ 1లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకొని ఆ టాపిక్స్ పైన మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా మార్క్స్ అనేది స్కోర్ చేయవచ్చు. ఫస్ట్ వన్ టాపిక్ వచ్చి మొత్తం ఎన్ని టాపిక్స్ ఉన్నాయి దీంట్లో అంటే మొత్తము పేపర్ 1లో 11 టాపిక్లు అయితే ఉన్నాయి. ఈ 11 టాపిక్స్ని కవర్ చేస్తే మార్క్స్ అనేటివి వస్తాయి. మనం 1-2 టాపిక్లు పర్ఫెక్ట్గా చదువుకుంటే సరిపోదు, ప్రతి ఒక్క టాపిక్ని మనం నేర్చుకోవాలి. ఇందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంశాలకు సంబంధించింది. నెక్స్ట్ రెండవది అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు. అంతర్జాతీయ సంబంధాలు అంటే ప్రధానమంత్రి మోడీ అంతర్జాతీయ పర్యటనలు ఏమున్నవి వాటి గురించి, అవి ఆ దేశాలు పేర్లు, వాళ్ళ యొక్క అధ్యక్షుల పేర్లు అనేటివి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మూడవది వచ్చేసి జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ అంటే భారతదేశం సైన్స్ మరియు టెక్నాలజీలో సాధించిన విజయాలు. ఫోర్త్ వన్ వచ్చేసి పర్యావరణ సమస్యలు, విపత్తుల నిర్వహణ, నివారణ మరియు హరిత చర్య వ్యూహాలు. నెక్స్ట్ ఐదో టాపిక్ వచ్చేసి ప్రపంచ భూగోళ శాస్త్రం, భారత భూగోళ శాస్త్రం మరియు తెలంగాణ భూగోళ శాస్త్రం. ఆరవ టాపిక్ వచ్చేసి భారతదేశ చరిత్ర మరియు సాంస్కృతిక వారసత్వం. ఏడవ టాపిక్ వచ్చి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం. ఎనిమిదవ పాయింట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర విధానాలు. తొమ్మిదవది వచ్చేసి సామాజిక బహిష్కరణ, హక్కుల సమస్యలు మరియు సమాఖ్య విధానాలు. 10వది వచ్చేసి లాజికల్ రీజనింగ్, విశ్లేషణ సామర్థ్యం మరియు డేటా వివరణ. 11వ పాయింట్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ 10వ స్థాయి. వీటిలో జనరల్ ఇంగ్లీష్ అంటే వీటిలో ఏముంటాయి అంటే గ్రామర్ అనేది ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్లో గ్రామర్, టెన్సెస్ పైన క్వశ్చన్స్ ఉంటాయి. Next prepositions, active voice, passive voice, degrees of comparison వీటిపైన క్వశ్చన్స్ ఉంటుంది. ఇంకా సినానిమ్స్, యాంటోనిమ్స్, అర్థాలు, వ్యతిరేక పదాలు ఇవన్నీ నేర్చుకోవాలి. నెక్స్ట్ పేపర్ 2 వచ్చేసి పాలిటీ. ఇందులో పేపర్ 2లో ఏముంటుంది అంటే పాలిటీ ఉంటుంది. దేనికి హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీ ఉంటుంది. అందులో ఏమేమి టాపిక్స్ ఉంటాయి అంటే ఒక ఫస్ట్ వన్ భారతదేశ మరియు తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర, ఇంకా భారత రాజ్యాంగం మరియు రాజకీయాల పర్యావలోకనం. నెక్స్ట్ మూడోది social structure, issues and public policies.
నెక్స్ట్ మూడవ పేపర్ వచ్చేసి third paper economy and development. Economy and డెవలప్మెంట్లో ఏమేమి టాపిక్స్ అంటే ఒకటి భారత ఆర్థిక వ్యవస్థ సమస్యలు మరియు సవాళ్ళు. రెండవ టాపిక్ వచ్చేసి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి. మూడవ టాపిక్ వచ్చేసి issues and development. Next fourth paper వచ్చేసి తెలంగాణ ఉద్యమం మరియు రాష్ట్ర ఆవిర్భావం. ఇది ఫోర్త్ పేపరు. అందులో ఏమేమి టాపిక్స్ చదువుకోవాలి అంటే తెలంగాణ ఆలోచన పుట్టుక 1948 నుంచి 1970 వరకు. రెండో టాపిక్ వచ్చేసి మద్దతు కూడగట్టే దశ, అది ఎప్పటి నుంచి అంటే 1971 నుంచి 1990 వరకు. మూడవ టాపిక్ వచ్చేసి తెలంగాణ ఏర్పాటు దిశగా 1991 నుంచి 2014 వరకు. ఈ TSPSCలో ఈ గ్రూప్ దీంట్లో 4 పేపర్లు ఉంటాయి. ప్రతి పేపర్లో 150 క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. 150 మార్కులకి అటెండ్ చేయాల్సి ఉంటుంది. Thank you for watching this video and subscribe my YouTube. And ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.